Hi friends, this is Uma. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం himayath nagar లో ఉన్న nosh bistro అనే రెస్టారెంట్లో ఉన్నాం అనమాట. సో ఇది వచ్చేసి 2019లో ఎస్టాబ్లిష్ చేశారు. సో ఫ్రంట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ముందు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఎప్పుడైతే ఓపెన్ చేసి ఉంచారో, మేము వచ్చేసి 12 o'clock వచ్చిందనమాట. జస్ట్ అట్లా స్నాక్ లాగా ఏదైనా తినేసి వెళ్దామని వచ్చినాము. సో himayath nagar లో ఒక వర్క్ ఉంటే ఇటు వచ్చేసి సరే ఇది బాగుందని ఇక్కడ వచ్చి మేము ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాము. సో లోపలికి వచ్చేసాను ఫ్రెండ్స్. సో లోపలంతా ఇలా ఉంటుంది అన్నమాట. టోటల్గా గ్రీనరీ సెట్ చేసి మొత్తం ఒక పార్టిషన్ లాగా కూడా ఒకటి ఇచ్చారనమాట. సో గ్రీనరీ సెట్ చేసి ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం ఏంటి మన ఆర్టిఫిషియల్ ప్లాంట్స్తోనే డెకరేట్ చేశారు. టోటల్గా చాలా అంటే చాలా అందంగా డెకరేట్ చేశారు. చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ పక్కకి ఇది బొంగులు ఏదైనా ఇంగ్లీష్లో ఏమో అంటారు, దాంతోనైతే మనకి ఒక గోడ కదా పెట్టేసి మంచిగా ఒక డెకరేట్ చేశారు. అండ్ టోటల్గా లోపల వచ్చేసి చూడండి అట్లా గ్రీన్ మ్యాట్ తోటి డెకరేట్ చేశారనమాట. సో ఇలా ఉంటుంది టోటల్గా పైన కింద మొత్తం గ్రీనరీ, మంచి ప్లాంట్స్తో మంచిగా అరేంజ్ చేశారనమాట. సో చూసేది మొత్తం ఇలా ఉంటుంది. సో ఇక్కడ లోపలైతే ఇలా ఉంటుందన్నమాట. సో చూసేయండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకి ఆర్డర్ వచ్చేసి మనం స్కానర్ చేసుకోవాలన్నమాట. స్కాన్ చేసుకుంటే మనకి స్కానర్ ఉంటుంది మొబైల్లో, ఆ మొబైల్లో స్కానర్తోనే మాత్రమే స్కాన్ చేస్తే మనకి స్కానర్లో ఉన్న ఈ హోటల్ ఈ రెస్టారెంట్లో ఉన్న మనకి మెనూ అయితే డిస్ప్లే అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే మేము స్కాన్ చేస్తున్నాము. సో స్కాన్ చేయగానే వెంటనే దీని నాష్ అనేసి వాళ్ళ యాప్ అయితే వస్తుంది అనమాట. సో టోటల్గా అన్నీ ఉంటాయండి, ఏమేమి ఉన్నాయో కబాబ్స్ అయినా, pizza అయినా, fried rice అయినా. అండ్ ఇది ఒకటి ఈ నాష్ వచ్చేసి ఓన్లీ వెజిటేరియన్ అనమాట, vegetatian bistro. సో మేము ఇక్కడైతే pizza తీసుకుంటున్నాం. pizza వచ్చేసి చెప్పారు nachos తీసుకోండి అని చెప్పారు. సో తీసుకున్నాము, అది వచ్చేసింది. సో ఇలా ఉంటుందన్నమాట pizza మొత్తం. నాకు పక్కన సాస్ అయితే ఇచ్చేసారు. సో pizza అయితే టేస్ట్ చేస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ బేస్ కూడా, బేస్ చాలా తిన్నగా చాలా సన్నగా ఉందండి బేస్. నార్మల్గా వేరే ప్లేస్లో బేస్ చూసాను, చాలా లావుగా ఉండి ఉంటుండే, సన్నగా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ అయితే నాకు బయట పుల్లగా తగిలిందనమాట. సో తింటూ ఉంటే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. తర్వాత నేను స్ప్రైట్ ఆర్డర్ పెట్టాను. సో చూడండి, తాగుతున్నప్పుడల్లా అక్కడ వచ్చేసి ఇట్లా బబుల్స్లా వస్తుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, తాగినప్పుడు చూడండి బబుల్స్లా ఇలా స్వింగ్ అవుతుంది, ఎందుకో అది తెలియలే, అందుకే చూస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఈ రోజుకి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching friends. See you the next video. Have a nice day. Thank you, bye. మరిన్ని వీడియో కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Bye.